మీరు ఇంటి దగ్గరనే ఉండి రైల్వే ఎగ్జామ్స్ క్రాక్ చేయాలంటే మనకు కొన్ని కొన్నిసార్లు మోటివేషన్ అనేది కొంచెం తక్కువైపోతుంది. సో మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాం కానీ స్టార్టింగ్లో ఉన్నటువంటి ఉత్తేజం ఉత్తేజం అనేది లాస్ట్ దాకా ఉండదు ఫ్రెండ్స్. రాను రాను ఉత్తేజం అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో మీకోసం అని చెప్పేసి నేను ఏం చేస్తానంటే ఒక డైలీ టార్గెట్ అనమాట. అంటే ప్రతిరోజు ఒక టార్గెట్ అయితే మీకు ఇద్దాం అనుకుంటున్నా. సో మీరు చేయాల్సిన పని ఏంటిదంటే, సో మన టార్గెట్ చూసుకొని, అంటే నేను ఒక టార్గెట్ ఒక సిలబస్ అయితే మీకు ఇవ్వడమే జరుగుతుంది. ఆ సిలబస్ తీసుకొని మీరు చదవాలి. సో దాని తర్వాత దానికి సంబంధించిన క్వశ్చన్లు మన టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా ఒక్క క్వశ్చన్ షేర్ చేయండి అంతే మీరు, ఓకేనా. దాని తర్వాత దీంట్లో ఏంటంటే దీంట్లో ఈ డైలీ టార్గెట్లో ఇంకోటి ఏంటంటే మొబైల్ యొక్క యూసేజ్, అంటే రీల్స్ చూడడం కానీ దాని తర్వాత వీడియోస్ చూడడం కానీ అనవసరంగా మొబైల్ యూసేజ్ అనేది తగ్గించాలి. దాని యొక్క తగ్గించే టైం ఏంటంటే అట్లీస్ట్ వన్ అవర్ కంటే ఎక్కువ మనం ఈ మొబైల్ని అయితే చూడదు ఫ్రెండ్స్. దాని తర్వాత నేను ఆ కంప్లీట్ సిలబస్ను ప్లాన్ చేసుకొని ఒక టూ త్రీ మంత్స్లలో అయిపోయేటట్టుగా సో మీకైతే డైలీ ఒక సిలబస్ ఒక్కొక్క టాపిక్ ఎంచుకొని అయితే మీకు అయితే పెట్టడమే జరుగుతుంది. సో అది టెలిగ్రామ్ గ్రూప్లో అండ్ యూట్యూబ్ ఛానల్లో పెడతా. సో గతంలో కూడా ఇట్లాంటి ఛాలెంజ్ అయితే తీసుకురావడం జరిగింది. కాకపోతే ఏంటంటే మధ్యలో డిస్కంటిన్యూ అయింది. సో అప్పుడు చేసినటువంటి పొరపాట్లు ఏంటి అవన్నీ చూసుకొని నేను వాటన్నిటిని సరిదిద్దుకొని సో రేపు ఏం చదవాలనో నేను ఈ రోజు నైటే ఇచ్చేస్తాను. సో ఆ రోజు అనుకొని అట్లా ఇవ్వలేకపోయినా రేపు ఏం చదవాలనో ఈ రోజు నైటే ఇచ్చేస్తా. నేను ఒకసారి అట్లా ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్స్ క్వశ్చన్స్ అంటే క్వశ్చన్స్ని మీరు డిస్కస్ చేయాలనుకుంటా. నేను ఒకటే క్వశ్చన్ మినిమం అయితే క్వశ్చన్ పెట్టే ప్రయత్నం చేయండి టెలిగ్రామ్ ఛానల్లో. లేదనంటే మ్యాక్సిమం ఎన్ని వీలైతే అన్ని క్వశ్చన్స్ పెట్టండి. ఎక్కువ క్వశ్చన్స్ పెడితే మీకే బెనిఫిట్ అయ్యేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో డైలీ టార్గెట్లో సో ఈ రోజు నుంచి ఖచ్చితంగా మనం ఫాలో అవుదాం. రేపటి నుంచి ఒక దీన్ని కూడా ఒక హండ్రెడ్ డేస్, సో వంద రోజుల ప్రయాణంలో మన సిలబస్లన్నీ కంప్లీట్ చేద్దాం. అన్ని సిలబస్ల మీద అవగాహన పెంచుకుందాం. సో ఇది మన ప్రిపరేషన్లో ఎంతగానో ఉపయోగపడుతుంది. సో మీకు కూడా ఒక మంచి మోటివేషన్ అవుతుంది. సో దీంట్లో కూడా ఖచ్చితంగా పార్టిసిపేట్ అయితే చేయండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.